కథను వినబోతున్న శ్రోతలకు మనవి, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలపండి. ప్రస్తుతం చెప్పబోయే కథ 77 సంవత్సరాల క్రితం చందమామ ప్రప్రథమ సంచికలోనిది. కథ పేరు తల్లి లేని పిల్లి కూన. అనగా అనగా ఒక ఊరు. ఆ ఊరి బయట బాముల దొడ్లో ఒక పిల్లి ఉండేది. దానికి ఒక బుజ్జి పిల్లి కూన పుట్టింది. పాపం పిల్లి కూనని కన్న వెంటనే దాని తల్లి చచ్చిపోయింది. తల్లి లేని పిల్లి కూనకి పిల్లి భాష తెలియనే లేదు. పిల్లి కూనకి ఆకలి వేసింది, పాలు కావాలి, కానీ ఎలా అడగాలో తెలియలేదు దానికి. పాపం ఆకలితో ఆవురావురమంటూ పిల్లి కూన వీధిలో పడింది. ఏడుస్తూ నడుస్తుంది. దానికి దారిలో ఒక కుక్కపిల్ల కనపడింది. పిల్లి కూనని కుక్కపిల్ల అడిగింది కదా, పిల్లికూన పిల్లికూన గళ్ళగళ్ళ పిల్లికూన, కళ్ళ నీళ్ళు ఎందుకమ్మా అని అడిగింది. అప్పుడు పిల్లికూన ఏడుస్తూ, కుక్కపిల్ల కుక్కపిల్ల, ఒక్క సంగతి చెప్పగలవా? ఆకలిస్తే పాల కోసం అమ్మని ఏమని అడుగుతావు అంది. అప్పుడు కుక్కపిల్ల భో భోమని అరుస్తాను, పసందైన కుక్క భాష, పాలు నీకు కూడా కావాలా, భో భో అని అరిచి చూడు అంది. అప్పుడు పిల్లికూన భో భోమని అరవలేను, బాగులేదు కుక్క భాష, మాతృభాష తప్ప నాకు మరో భాష వద్దు వద్దు అని పిల్లికూన అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దారిలో కోడెదూడ కనిపించింది. దాన్ని అడిగితే అంబా అని అరవమంది. పిల్లి కూనకి ఆ భాష నచ్చలేదు. కాకి పిల్ల కనిపించింది, కాకా అని అరవమంది. కప్ప పిల్ల కనబడింది, బెక బెకమని పిలవమంది. మేక పిల్ల కనబడి మే మే అని అరవమంది. పిల్లి కూన ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఈ భాషలేవి నాకు వద్దు అని అనుకుంది. ఆఖరికి ఒక పెద్ద పిల్లి కనిపించింది. ఏడుస్తున్న పిల్లి కూనని బుజ్జగించి, పిల్లికున్నా పిల్లికున్నా ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగింది. ఆకలిస్తే పాల కోసం అమ్మని ఏమని అడుగుతావు అని అడిగింది పిల్లికూన. మ్యావ్ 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 అని బోధించింది పెద్ద పిల్లి. పిల్లి కూనకి తల్లి భాష దొరికింది. మ్యావ్ మ్యావ్ అని పాడుకుంటూ ఒక ఇంట్లోకి వెళ్ళింది. ఆ ఇంట్లో శారద అనే అమ్మాయి ఉంది. మ్యావ్ మ్యావ్ అంది తల్లి లేని పిల్లికూన. శారద దాని భాష తెలుసుకుంది. ఓహో, ఆకలిస్తుందా పిల్లికూన, పాలు తెస్తాను తాగు అని శారద ఒక పళ్ళ నిండా పాలు పోసి తెచ్చింది. పిల్లికూన సంతోషంతో పాలన్నీ చక్కగా తాగేసింది. తర్వాత పిల్లికూన శారద చాలాసేపు ఆడుకున్నారు. ఆఖరికి అలిసిపోయి శారద నిద్రపోయింది. పిల్లి కూడా ఒక మూల పడుకుని హాయిగా నిద్రపోయింది. ఇక కథ కంచికి, మనం ఇంటికి. కథ సమాప్తం.